హాయ్ అండి, welcome back to my channel. చూసారా చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంత చూడడానికే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఈ సొరకాయ కారపప్పలు అనేది. ఇప్పుడు ఈ సొరకాయ కారపప్పలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే నేను ఈ కారపప్పల కోసం ఒక సొరకాయ అనేది తీసుకున్నాను. సొరకాయ అయితే చాలా లేతగా ఉంది. దీన్ని మూడు వైపులా కట్ చేసుకున్నాను అనమాట, మూడు భాగాలుగా తురుముకోవడానికి మనకు వీలుగా ఉండాలి కదా. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పెద్ద హోల్స్ ఉండే సైడు మనం సొరకాయ అంతా తురిమేసుకోవాలి. దీనికోసం ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి పక్కకు పెట్టుకున్న పెసరపప్పు వాటర్ అంతా తీసేసి ఈ మనం తురుముకున్న సొరకాయలు వేసేసుకోవాలి. అలాగే కచ్చపచ్చగా దంచుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. ఉప్పు కారం కూడా వేసుకున్నాను. నేనైతే ఎండుమిర్చి కారం అయితే ఏం వేయలేదు, దీనికి సరిపడా పచ్చిమిర్చి కారం అనేది వేసేసుకున్నాను. కరివేపాకు కూడా వేసేసుకున్నాను. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాను. వేసుకొని ఇదంతా కలిపేసుకోవాలి. మనకు కావాలంటేనే ఎండుమిర్చి కారం వేసుకోవాలి, కానీ అంత పచ్చిమిర్చి కారం వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఎలాంటి వాటర్ అనేది యాడ్ చేయొద్దు అనమాట. మనం ఈ సొరకాయలు మనం తీసుకున్న సొరకాయలు వచ్చే వాటర్ తోటే ఈ పిండి అంతా తడిచిపోవాలన్నమాట. చూసారా, ఇక్కడైతే 2 కప్పుల పిండి మాత్రమే కలిసిందనమాట ఒక సొరకాయ మొత్తానికి. పిండిని అయితే మొత్తం ఇలా కలిపేసుకున్నాను. లైట్గా వేయించుకొని కచ్చా పచ్చాగా రోట్లో దంచుకున్న పల్లీల పొడి కూడా ఇందులో వేసేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని ఉప్పు అనేది ఒకసారి చూసుకోవాలి, ఎందుకంటే పచ్చిమిర్చి కారం కదా. ఇలా పిండి అయితే రెడీ అయింది. ఇక్కడైతే బాండీ పెట్టి అందులో ఆయిల్ అయితే వేసుకున్నాను. మన పూరీ ప్రెస్ ఉంటుంది కదా, అందులో చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా మీడియం సైజులో చేసుకొని ఈ అప్పాలు అనేది కొంచెం మందంగానే ఒత్తుకోవాలి. ఒత్తుకొని ఆయిల్ అనేది వేడి అయింది కదా, ఈ వేడైన ఆయిల్లో కొంచెం స్లోగా వేసుకోవాలి, ఎందుకంటే సొరకాయ కదా విరిగిపోయినట్టు అవుతుంటాయి. కొంచెం జాగ్రత్తగా ఆయిల్లో వేసేసుకొని రెండు వైపులా కాల్చేసుకుంటే మనకు కారపాలు అయితే రెడీ అయింది. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, కలర్ కూడా ఎంత బాగుంది చూడ్డానికి అసలు. మీ అందరికీ నచ్చింది కదా, మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అలాగే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.